స్టీల్.
ఒరిజినల్ స్టీల్ జీవితాంతం ఉన్న తుప్పు పట్టదు అది.
అచ్చా, ఈ స్టీల్.
ఈ స్టీల్ తుప్పు పడదు. అండ్ ఈ చైన్ వచ్చేసి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లకు ఎట్లాంటి చైన్లు ఎంత క్వాలిటీ వాడతారో ఈ చైన్స్ అంత హెవీ క్వాలిటీ వాడతారు.
అబాబా.
ఒకటే రోజు ఈ యొక్క సీడ్లతో మినిమం 15 నుంచి 20 ఎకరాలు వేసుకోవచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి నల్గొండ జిల్లా కేంద్రంలోని నల్గొండ పట్టణంలో ఉన్నాము. vpr ఆగ్రో ఇండస్ట్రీస్లో ఉన్నాము. ఇక్కడ కనిపిస్తున్నటువంటి యంత్రం వచ్చేసి Seed Drill అని చెప్పుకోవచ్చు. ఈ Seed Drill వచ్చేసి భూమి కంపెనీ వారి Seed Drill అని చెప్పుకోవచ్చు. రైతులు పంట పొలాల్లో ఈ విత్తనాలు విత్తడానికి కూలీల పైన ఆధారపడి ఎక్కువగా ఖర్చు చేస్తున్నారు. ప్రస్తుత కాలంలో కూలీలు కూడా అందుబాటులో లేనటువంటి సమయం మనందరూ రైతులకు చూస్తున్నాం. భాగంగా ఈ Seed Drill ద్వారా రైతులు సునాయాసంగా విత్తనాలు వేసుకోవడంతో పాటు ఇదే Seed Drill తోటి Seed Cum Fertilizer Drill అని చెప్పుకోవచ్చు దీన్ని. దీంతో పాటు విత్తనం వేసి ఎరువు వేసే యంత్రం అని చెప్పుకోవచ్చు. ఇది మన దాదాపు ఇంటర్నేషనల్ బ్రాండ్ అని చెప్పుకోవచ్చు ఈ భూమి కంపెనీది. దీన్ని మనకి vpr ఆగ్రో ఇండస్ట్రీస్ వాళ్ళు అందజేస్తున్నారు. మరి ఈ Seed Drill ఎన్ని వరుసలుగా విత్తనం విత్తుతుంది, దీని ధర ఎంత, దీని క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది, దీంట్లో ఎన్ని రకాల డైమెన్షన్స్ ఉంటాయనేటువంటి పూర్తి సమాచారం అయితే ఈ రోజు మనకి వివరించడానికి మనతో పాటు ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. వారు అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ప్రశాంత్ రెడ్డి గారు.
నమస్తే సార్.
చాలా రకాల వ్యవసాయ యంత్రాలు అందుబాటులోకి తీసుకొస్తుంటారు రైతులకి.
అవును.
ఈ భూమి కంపెనీ వారి Seed Drill కూడా తీసుకొచ్చారు. ఏంది దీని స్పెషాలిటీ ఏంది ఫస్ట్ అసలు?
ముందుగా రైతు మిత్రులందరికీ నమస్తే. ఇప్పుడు మార్కెట్లో ప్రస్తుతం ఏంటంటే నాగండ్లతోని ఎడ్లతోని వేసే రోజులు అనేటివి వెనక రోజులలో జరిగింది.
అవును.
ఇప్పుడు ఏదైనా ప్రస్తుతం ఏంటంటే కూలీల వ్యవస్థ ఎక్కువ కావడం, వాళ్ళ ఖర్చులు ఎక్కువ కావడం వల్ల ఒక ఎకరానికి వచ్చేసి మినిమం 2000 నుంచి 3000 4000 వాళ్ళ లేబర్ షార్టేజ్ని బట్టి అనేది డిమాండ్ అవుతుంది.
అవును.
కాబట్టి ఈ సీడీల ద్వారా మన ఉపయోగం ఏంటంటే ఒకటే రోజు ఈ యొక్క సీడీలతో మినిమం 15 నుంచి 20 ఎకరాలు వేసుకోవచ్చు.
15 నుంచి 20 ఎకరాలు
15 నుంచి 20 ఎకరాలు ఈజీ వేసుకోవచ్చు. గంట యావరేజ్గా ఒక గంటకు వచ్చేసి ఎకరన్నర విత్తనం అనేది ఖచ్చితంగా పడుతుంది.
పడుతుంది అన్నట్టు
ఎకరన్నర విత్తనం వేసుకోవచ్చు. రాళ్ళు అట్లాంటివి ఉన్నప్పుడు ఒక గంటకు ఒక ఎకరం అయితే ఈజీగా అవుతుంది. యావరేజ్గా ఒకవేళ మన పొలం పెద్దగా బిట్లు ఉన్నాయనుకోండి 15 ఎకరాలు కూడా వేసుకోవచ్చు ఈ సీడ్రిల్తోని.
ఈ Seed Drill తోటి.
ఒకటేసారి 9 రోస్ ఉంటాయి మనకి ఇక్కడ, మొత్తం 9 రోస్.
ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ Seed Drill ఎన్ని రోజులు వేసుకుంటుంది, ఇంకా ఎన్ని రకాలు ఉంటాయి ఇందులో మీకు?
ఇప్పుడు మనకు ఇందులో వచ్చేసి 9 రో ఉంటుంది, ప్లస్ ఇంకొకటి వచ్చేసి 11 రో, రెండు టైప్స్ ఉంటాయి.
రెండు టైప్స్ ఉన్నాయి.
ఇంకొంతమంది ఏంటంటే 4 రో 5 రో అని చెప్పేసి అనంతపురం జిల్లా వాళ్ళు కానీ నెల్లూరు జిల్లా వాళ్ళు కొంతమంది అడుగుతారు.
అవును.
ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు డైరెక్ట్గా కావాల్సిన వారు ఉంటే మనకు ఆర్డర్ మీద బేస్ మీద కూడా తెప్పించి వాళ్ళకి మనం VRL transport ద్వారా కూడా మనం ప్రొవైడ్ చేస్తాం సార్.
ఓకే, ఇప్పుడు ఈ Seed Drill Cost ఎంత? 9 Row seed drill cost ఎంత? 11 Row seed cost ఎంత?
ఇప్పుడు మనకు 9 రో Seed Drill Cost వచ్చేసి 72,000, 72,000.
72,000.
11 Row Seed Drill Cost వచ్చేసి 76,000 పడుతుంది.
76,000.
76,000. ట్రాన్స్పోర్ట్ అనేది కస్టమర్లకు సపరేట్ ఉంటుంది, అదనంగానే ఉంటుంది, సపరేట్గానే ఉంటుంది కస్టమర్స్.
అచ్చా, దీనికి ట్రాన్స్పోర్ట్ అదనంగా రైట్. 72,000 ఏమో 9 రో, 76,000 ఏమో 11 రో అన్నట్టు.
11 రో ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఈ Seed Drill తోటి ఎన్ని రకాల విత్తనాలు వేసుకునే అవకాశం ఉంటుంది?
దాదాపు 10 నుంచి 15 రకాల 20 రకాల విత్తనాలు కూడా వేసుకోవచ్చు. అంటే మామూలుగా 10 టాప్లో వచ్చేసి దాదాపుగా దీంతో ఎక్కువ నడిచేది మన ఏరియా మహబూబ్నగర్ డిస్టిక్ అయినా సరే, అనంతపూర్ జిల్లా అయినా సరే, ఒకవేళ కర్నూలు కడప సైడ్ ఏంటంటే 9 రో అంటే మామూలుగా ఇది ఏంటంటే మా పల్లి విత్తనాలు, మక్కలు, పెసర్లు, బెబ్బర్లు, మినుములు, రాగులు, సద్దలు, జొన్నలు, ఇంకా మనకు వేరే రకాల విత్తనాలు అంటే వరి ఒకటి రాస్తారు ఇందులో.
టాప్లో ఏముంది? టాప్ మంచిగా వరితోటి రాదు.
వరికి సంబంధించిన బాక్స్ ఏంటంటే మన దగ్గర BBF model అని ఉంటుంది భూమి కంపెనీలో వచ్చేసి, అది కొంచెం వరికి కూడా కొంచెం సపోర్ట్ చేస్తుంది.
ఆహాహా.
మార్కెట్లో కొన్ని విజయ్ ప్యాడీ సీడ్లు కూడా ఉన్నాయి, అది కూడా వరికి సంబంధించిన స్పెషల్ కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
అంటే మన ఏరియా పరంగా మోస్ట్ బాగా చూసుకుంటే పల్లికి మొక్కజొన్నకు నెంబర్ 1 సీడ్గా చెప్పుకోవచ్చు.
ఓకే. పత్తి వేసుకోవచ్చా?
పత్తి వేయనికి రాస్తారు, ఎందుకంటే పత్తి విత్తనం ఇప్పుడు పల్లీలు అనేది ఏంటంటే ఎకరానికి ఒక 80 నుంచి 100 120 కిలోల విత్తనం వేస్తారు వాళ్ళ ఏరియా ప్రకారం బట్టి.
పత్తి అవును అవును అవును. విత్తనం 2 విత్తనాలు
పత్తి విత్తనాలు ఏంటంటే ఒక ఎకరానికి సంబంధించి 3 నుంచి 4 ప్యాకెట్లు పెడతారు కాబట్టి కాస్ట్ ఎక్కువ కాబట్టి విత్తనాలు అనేది వేయడం అనేది కరెక్ట్ కాదు.
ప్లస్ కాస్ట్ ఎక్కువ. అచ్చా, మిగతావి వేసుకోవచ్చు అన్నట్టు.
మిగతా అన్ని వేసుకోవచ్చు ఏగా.
ఓకే. ఇప్పుడు దీంతో విత్తనం వేసుకున్నట్టయితే మొలక శాతం మంచిగా వస్తుందా? ఎంత లోతులో విత్తనం వేసే అవకాశం ఉంటుంది Seed Drill?
ఇప్పుడు దీంతో మనకు పొలాన్ని బట్టి దుబ్బలు, ఎర్రలు అట్లాంటి పొలాలకైతే 4 ఇంచుల నుంచి 5 ఇంచుల వరకు వేసుకుంటే యావరేజ్గా మనకు లివర్ అడ్జస్ట్మెంట్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకు సీడ్ పడడానికి కూడా ఒక ఎకరానికి 70 కిలోలు పడాలా, 80 కిలోలు పడాలనే దాని గురించి కూడా మనకి ఇక్కడ మనకు లివర్ వెనక కిందకి ఇట్లా పైకి అక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, పై కిందకి లేపుకోనిక దాన్ని బట్టి కూడా 80 వేసుకోవచ్చు, 100 వేసుకోవచ్చు, ఎకరా మార్చుకోవచ్చు మనం.
అడ్జస్ట్. అచ్చా, ఒక ఎకరాకి ఎంత విత్తనం పోతుంది దాన్ని ఇక్కడ మార్చుకోవచ్చు. ఫస్టే ఫిక్స్ చేస్తే ఒక ఎకరాకి అంత విత్తనం సరిపోతుంది.
ఇక్కడ 2 2 పాయింట్ ఇక్కడ 9 8 2 4 5 ఇట్లా నెంబర్స్ ఉంటాయి.
అవును అవును.
ఇక్కడ 2 3 మీద పెట్టుకుంటే పల్లికి ఇట్లా, ఒకవేళ 1.5లో పెడితే మొక్కలు, ఇంకా సన్ని విత్తనాలు ఉంటే కొంతమంది అందులో ఇప్పుడు ఎగ్జాంపుల్గా మన సద్దలు రాగులు సన్నిత్తనం ఉంటుంది మినుములు, అట్లాంటి దాన్ని ఏం చేస్తారంటే ఒక కిలో విత్తనానికి 2 కిలోల ఉసుక కూడా కలిపి కొంతమంది పోస్తారు.
ఇంకా రాగులు. అవును అవును. అచ్చా,
కొంతమంది ఏం చేస్తారంటే యూరియా కలుపుతారు. అంటే వాళ్ళ ఏరియాని బట్టి ఇంట్రెస్ట్ని బట్టి విత్తనం మోతాదని మారుతుంటుంది.
ఇంట్రెస్ట్ అన్నట్టు చేస్తారు. ఓకే. ఇందులో ఎంత కెపాసిటీ విత్తనం పడుతుంది? ఎట్లా ఇందులో ఎరువు కూడా వేసుకోవచ్చా? ఇట్లా ఎరువు?
సీడు ఫర్టిలైజర్ మొత్తము విత్తనం వేసుకోవచ్చు, మందు వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు.
అచ్చా,
కొంతమంది చల్లుకుంటారు, చల్లాలంటే ఇబ్బంది అవుతుంది.
అవును.
కొంతమంది దీంతో వేసుకుంటారు. అంటే వాళ్ళ ఎదురు పడుతుంది, వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు వేసుకుంటారు.
విత్తనం వేస్తే అదే ఎరువు పడుతుంది. ఎన్ని కిలోల విత్తనం పడుతుంది
ఇప్పుడు మనకు విత్తనం వచ్చేసి యావరేజ్గా 38 కిలోల నుంచి 40 కిలోల విత్తనం బాక్స్లో పడుతుంది.
ఇందులో?
యూరియా వచ్చేసి ఒక బాక్స్ మొత్తం పడుతుంది, ఒక 50 కిలోల బస్తా.
50 కిలోలు. వెనకాలేమో ఎరువు, ముందరేమో విత్తనం.
ఎందుకంటే యూరియా అనేది సన్నం ఉంటుంది కాబట్టి మనకు 50 కిలోలు వస్తుంది. అదే పల్లి అనేది విత్తనం దొడ్డు ఉంటుంది కాబట్టి యావరేజ్గా 35 కిలోల నుంచి 40 కిలోలు ఖచ్చితంగా బాక్స్లో రావడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఇది Seed Drill నడిచిందంటే మొత్తం చైన్లతో నడుస్తుంది, మొత్తం చైన్ వర్క్ అన్నట్టు.
అవును.
ఇది పీటీఓ షాఫ్ట్ కనెక్ట్ మనం చేయం కాబట్టి ఎట్లా ఈ చైన్ సిస్టమ్ తోటి నడుస్తుంది కదా, ఎట్లా ఈ భూమి కంపెనీది ఎట్లా చైన్ సిస్టమ్ ఎట్లా ఉంటుంది, క్వాలిటీ ఏ విధంగా ఉంటుంది, ఎప్పుడైనా పడిపోవడం రైతులకు సమస్యలు ఏమైనా ఉంటాయా?
ఈ చైన్ వచ్చేసి రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లకు ఎట్లాంటి చైన్లు ఎంత క్వాలిటీ వాడతారో ఈ చైన్స్ అంత హెవీ క్వాలిటీ వాడతారు.
అబాబా, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్లకు వాడే చైన్ వాడుతారు.
బైక్ చైన్లకి ఎంత థిక్నెస్ వాడతారో ఇది అనేది అంత ఒరిజినాలిటీ ఉంటుంది. దాదాపు రైతుకు దీంట్లోకి వచ్చే మెయింటెనెన్స్ వచ్చేసి జస్ట్ గ్రీస్ పెట్టుకోవాలి, లేదంటే మంచి ఆయిల్ ఉంటే 2-3 డ్రాప్స్, దాదాపు ప్రాబ్లం అనేది ఉండదు. ప్లస్ ఏంటంటే మనకి ఇక్కడ వచ్చేసి ఒరిజినల్ స్టీలు, ఇది ఒరిజినల్ స్టీలు జీవితాంతం ఉన్న తుప్పు పట్టదు అది, ఈ స్టీల్ తుప్పు పడదు.
ఏది ఇది? Stainless steel. అచ్చా, ఈ స్టీలు.
అండ్ బాక్స్ మీద అంబోజింగ్ అనేది ఉంటుంది.
దానికి ప్రింట్.
రైతులకు ఖచ్చితంగా చెప్తున్నా, ఈ అంబోజింగ్ ఉంటేనే ఒరిజినల్ కంపెనీ బాక్స్ అన్నట్టు.
అచ్చా,
అంబోజింగ్ లేకుండా నార్మల్ స్టిక్కర్లు ఉంటే మాత్రం ఫేక్ కంపెనీ.
ఓకే. ఇప్పుడు ఈ సీడ్ డ్రిల్లో మనకి మీ క్వాలిటీ విషయంలో కూడా బాగుందని చెప్పారు కదా. ఇది లోపల మనకి చిలకలు ఉంటాయి. ఈ చిలకలు ఒక్కొక్క రకానికి ఒక్కొక్క విత్తనానికి చిలకలు మార్చుకోవాలా? ఎన్ని రకాల చిలకలు ఈ సీడ్ డ్రిల్ కొనుక్కుంటే మీరు ఇస్తారు?
ఇప్పుడు దాదాపు మనకి ఇప్పుడు 7-8 రకాల చిలుకలు ఉంటాయి.
ఏది బాక్స్?
ఈ బాక్స్ మొత్తం అది, ప్యాకేజ్ మొత్తం అదే.
అచ్చా, ఈ ప్యాకేజ్ మొత్తం అదే. ఆహా, ఇందులో ఎన్ని రకాలు ఉంటాయి మొత్తం దాదాపు?
ఇందులో మొత్తం దాదాపు 7-8 రకాలకు సంబంధించినవి మొత్తం చిలుకలే ఉంటాయి ఇందులో.
అచ్చా, ఇగో ఇవన్నీ చిలకలే.
ఇవన్నీ చిలుకలే.
అంటే సీడ్
ఇప్పుడు ఇలా మినుములు ఇట్లాంటివి వేసుకోనిక, ఇప్పుడు ఈ సైజులో కొంచెం జొన్నలు వేసుకోనిక, ఇప్పుడు ఇందులో కొంచెం ఇది ఈ సీటులు వచ్చి మక్కలకు ఒకటి.
ఆహా, ఈ సన్న అచ్చా, మక్కలు ఇది. అచ్చా
ఇప్పుడు మక్కలకి ఏంటంటే వేరే ఇంకోటి నడుస్తుంది. ఇట్లాంటి మక్కలకు అంటే ఆ పొలానికి తగ్గట్టు అన్ని రకాల దాదాపు ఇప్పుడు అందులో మొత్తం వచ్చేసి 4-5 రకాలు ఉంటాయి.
అచ్చా, అన్ని రకాల ఎన్ని రకాల చిలకలు ఇస్తారు? ఎన్ని మోడల్?
కాకపోతే ఇప్పుడు ఈ యొక్క సన్న చిలుకలనే మినుములు, సద్దలు, జొన్నలు రావు, 4 వేసుకోవచ్చు.
అచ్చా, ఇప్పుడు ఒకటేసారి ఎన్ని చిలకలు ఇస్తారు? అంటే ఒక్కొక్క టైప్కి ఎన్ని చిలకలు?
ఒక్కో దానికి వచ్చేసి 9 వస్తాయి.
9 చిలకలు వస్తాయి. ఒక్కొక్క మోడల్కి 9 రకాల చిలకలు.
9 వస్తాయి ఒక్క మోడల్కి 9 వచ్చేస్తాయి మనకి.
ఇట్లా ఇది ఒక బ్యాగ్ మొత్తం ఇచ్చేస్తారు.
బ్యాగ్ మొత్తం ఇచ్చేస్తాం.
ఓకే. దీంతో పాటు ఇంకోటి ఏంటంటే మనకి సీలు విత్తనాలు పడుతున్నప్పుడు ఈ పైపులు ఉన్నాయి కదా, కొన్ని సీడ్లు రైతులు వాడుతున్నప్పుడు ఏమవుతుందంటే ఈ పైపులు సరిగ్గా పనిచేయక ఈ మధ్యలోని పర్రలు వచ్చి పగిలిపోవడము, ప్లస్ విత్తనాలు జామ్ కావడం, ఇలాంటి సమస్యలు చూసి ఇబ్బంది పడుతారు విత్తనాలు వేసే టైంలో.
అవును అవును.
ఎట్లా ఇది ఎట్లా ఉంది దీంట్లో మోడల్?
దీంట్లో అట్లాంటి జామ్ అనే పరిస్థితి ఉండదు సార్. జామ్ అంటే ఎక్కడైతే అంటే ఫస్ట్ మనం కల్టివేటర్ వెనకంగా దుంపలు ఉంటాయి.
అవును.
ఆ దుంపలు అనేది మనం వేసే విత్తన మోతాదుకు ఆ దుంప అనేది కరెక్ట్ మెజర్మెంట్ లేనప్పుడు అక్కడ మట్టి జామ్ అయ్యి ఈ పైపులలో అనేది జామ్ అవుతుంది. కానీ మన దాంట్లో ఏంటంటే ఆ దుంపల జామ్ అయ్యే అవకాశం ఉండదు. మనం మొత్తం లేటెస్ట్ మోడల్. ఈ కల్టివేటర్ కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది. ఒరిజినల్ కార్లకు సంబంధించి ఇప్పుడు ఫార్చునర్లకు, మహేంద్ర కార్లకు ఎట్లాంటి కలర్ అయితే యూజ్ చేస్తామో ఈ కల్టివేటర్లో మనము అంత ఆ ఒరిజినాలిటీ కలర్ అనేది యూజ్ చేస్తాము.
అచ్చా, ఈ కల్టివేటర్ క్వాలిటీ కూడా బాగుంటుంది అన్నట్టు.
నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది కల్టివేటర్.
ఎంత ఎంఎం ఇస్తారు థిక్నెస్?
ఇప్పుడు దాదాపు మనం వచ్చేసి 10 mm ఉంటుంది. 10 mm 12 mm ఐరన్ అనేది మనం యూజ్ చేస్తాం మొత్తం.
ఐరన్ క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు.
నెంబర్ 1 అనేది క్వాలిటీ ఉంటుంది. దాదాపు 10-15 సంవత్సరాల దాకా తుప్పు పట్టి ఖరాబ్ అయ్యే అవకాశం ఉండదు రైతుకు.
ఇప్పుడు మీరు కల్టివేటర్ కింద ఇచ్చారు కదా, కల్టివేటర్ పనులు కూడా ఎట్లా ఉంటాయి?
అవును,
మీకు ఏ క్వాలిటీ ఇస్తారు? ఎందుకంటే భూమిలో పోయినప్పుడు బాగా అరిగిపోయి ఇరిగిపోతుంటాయి చాలా వరకు, రాళ్ళు తాకే అవి ఇవి.
అది మొత్తం 32. అవును అవును, మొత్తం 32 mm దుంపలు వస్తాయి.
ఇవి ఎట్లా ఉంటాయి ఇవి పళ్ళు?
మొత్తం 30-32 mm దుంపలు వస్తాయి.
32 mm.
హెవీ క్వాలిటీ ఉంటాయి. ఎందుకంటే మన ఏరియాలో కొంతవరకు చూసుకుంటే రాళ్ళు ఉంటాయి.
అవును
రాళ్ళలో ఏంటంటే మనకు తాగినప్పుడు సన్న దుంపలు అయితే బెండ్ కావడం, విరిగిపోవడం జరుగుతుంది.
అవును.
మన దాంట్లో అట్లాంటి సమస్య అనేది ఉండదు.
అచ్చా, కింద మొత్తం ఆ పళ్ళు కూడా మంచి క్వాలిటీ ఇస్తారు.
వాళ్ళు కూడా మనకు ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే మనకు లెవెల్ బ్లేడింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
ఏ సీడ్ డ్రిల్కి మీరు లెవెలింగ్ బ్లేడ్ కూడా ఇస్తారు?
Levelling blade ఏంటంటే మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న లేటెస్ట్ టెక్నాలజీ పరంగా మనం ఇచ్చిన విధంగా ఏ కంపెనీ దగ్గర కూడా లేదు.
ఎట్లా స్ప్రింగ్ సిస్టమ్ మోడల్ ఇచ్చారు?
మొత్తం స్ప్రింగ్ సిస్టము, ఇతర రోటోవేటర్లకు వచ్చినట్టు ప్యాడీ పట్లకి ఏ విధంగా లెవెలింగ్ బ్లేడ్ వస్తుందో సింపుల్గా మనం ముత్తనం వేసుకుంటూ పోతే వెనకంగా మంచిగా సాఫ్ట్గా లెవెలింగ్ చేసుకొస్తుంది.
ఏది రోటావేటర్లకు వచ్చినట్టు వచ్చింది. విత్తనం మీద మట్టి పడుతుంది మంచి,
మళ్ళీ మట్టి పడిపోతుంది. యథావిధిగా కొంగలు దాన్ని పొడిచి తింటందుకు కూడా ఆస్కారం ఉండదు.
అంత మంచిగా ఉంటుంది.
అంత బాగుంటుంది కల్టివేటర్.
ముందర మనకి నడిచేది లెవెలింగ్. ఇది మనకి ఏంటంటే దీని మీదనే మొత్తం సీడ్ డ్రిల్ ఆధారపడుతుంది.
అవును అవును
దీని క్వాలిటీ గిట్ట మంచిగా లేకపోయిందంటే మాత్రం విత్తనాలు సరిగ్గా పడవు, వంపులు తిరుగుతాయి అన్నట్టు.
అవును అవును.
ఎట్లా ఈ గిల్ల వీల్ గిల్ల ఎట్లా క్వాలిటీ ఇస్తారు మీరు?
వీళ్ళు వచ్చి చాలా హెవీ ఉంటుంది సార్. ఇందులో మనకు బేరింగ్ ఉంటుంది. మేజర్గా వచ్చేసి ఫార్మర్ ఏంటంటే మనకు గ్రీసింగ్ ఆయిలింగ్ అనేది చేసుకుంటే దాదాపు అందులో బేరింగ్ పోయే అవకాశం ఉండదు.
ఓకే.
వాళ్ళ మెయింటెనెన్స్ మీద ఆధారపడే ఆ బేరింగ్ అనేది లైఫ్ రావడం జరుగుతుంది. ఇందులోనే మనకు గ్రీసింగ్ ఆప్షన్ అనేది ఉంటుంది. ఆయిల్ పోసుకోవడం కానీ గ్రీస్ పోసుకోవడం అందులో పెట్టుకుంటే 10 సంవత్సరాల దాకా సింగిల్ నీకు ఒక పత్తిలు తప్పించి, అరిగితే పత్తిలు తప్పించి మిగతా అందులో మెయింటెనెన్స్ ఏది కూడా రాదు.
అచ్చా, ఓకే. ఇంకోటి మీరు చెప్పారు కదా ఇంతకుముందు, ఇందులో ఈ బాక్స్లో మనం దాదాపుగా ఇందులో ఒక 35 కిలోలు 40 కిలోలు వేసుకోవచ్చు, వెనకలో 50 కిలోల బస్తా వేసుకోవచ్చు అని చెప్పారు కదా.
అవును.
కొన్నిసార్లు వేసుకున్న తర్వాత విత్తనం మిగిలిపోయింది అనుకో, మళ్ళీ రైతులు ఇళ్ళకి వెళ్ళి తోడుకోవాలంటే ఎట్లా?
ఇప్పుడు మనకు దీని కింద వచ్చేసి బాక్స్ ఉంటుంది.
అచ్చా, బాక్స్ ఇచ్చారు.
ఈ షీటు ద్వారా ఏంటంటే దాన్ని మొత్తం విత్తనం ఇప్పుడు ఒక రోజు ఒక 10-15 కిలోలు మిగిలింది అనుకో, ఆ షీటు కిందంగా గుంజితే ఆ షీట్ గుంజాలి.
షీట్. అచ్చా, ఈ షీట్ కింద, ఆహా, ఇక్కడ ఉన్న కింద,
ఆ షీట్ అవతల పక్క ఉంది, ఆ షీట్ మొత్తం అది గుంజేస్తే ఆ విత్తనం ఇళ్ళకి వచ్చేసి దీని ద్వారా అక్కడ బస్తా కానీ టెంక కానీ పెట్టుకుంటే డైరెక్ట్ అందులోకి వచ్చి పడుతుంది.
ఇట్లా గుంజేసేయాలి. ఈడ ఒక బస్తా పెట్టుకుంటే
విత్తనం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది.
అచ్చా,
ఇంతకుముందు చాలా మందికి ఏంటంటే ఇట్లాంటి ఈ మోడల్లో లేదు.
ఇది లేదు. అవును.
ఇది మనం కంపెనీకి సపరేట్గా వాళ్ళు మన ఆలోచనకు వాళ్ళు కొంత ఐడియా చెప్పడం ద్వారా ఈ విధంగా సీడ్ వేస్ట్ అవుతుందని చెప్తే వాళ్ళు స్పెషల్గా చేసి ఇచ్చారు. ఇది మంచి సక్సెస్ఫుల్ ఉంది ఇప్పుడు మార్కెట్లో.
మిగిలిపోయిన విత్తనానికి ఇక్కడ షీట్ గుంజితే ఇందులోకి వెళ్ళి వచ్చి బ్యాగులలో నింపుకోవచ్చు అన్నట్టు, ఈ విధంగా ఇచ్చారు అన్నట్టు.
బ్యాగ్లలో నింపుకోవచ్చు. అవును.
ఓకే, మొత్తానికి మరి సీడ్ డ్రిల్ ఇంత క్లియర్గా చెప్పారు, ఇంత క్వాలిటీ ఉందని చెప్తారు కదా, దీనికి కావాల్సిన రైతులకు ఎక్కడికైనా పంపిస్తారు? రెండు
ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడ రైతులకైనా మన దగ్గర విఆర్ఎల్ ట్రాన్స్పోర్ట్ ఉంది. దాని ద్వారా మనం ఎక్కడికైనా పంపించేస్తాం. మొత్తం ఫుల్ ఫిట్టింగ్ చేసి ఫుల్ ఫిట్టింగ్ చేసి పంపిస్తాం. ఫుల్ ఫిట్టింగ్ లేకుండా దుంపలకు దుంపలు కల్టివేటర్ కావాలని చెప్పి బాక్స్ బాక్స్ సపరేట్ పంపాను, అట్లయినా పంపించేస్తాం. ఇండివిజువల్గా సపరేట్గా బాక్సులు కావాలన్న వాళ్ళకి కూడా మనం హోల్సేల్ మనం అవును
అవును, చాలా మంది రైతులు అడుగుతారు, మాకు కల్టివేటర్ మా ఊర్లో మేము చేయించుకుంటాం, లేదా మాకు ఆల్రెడీ కల్టివేటర్లు ఉన్నాయి, మాకు ఒక బాక్స్ కావాలంటారు, అట్లా కూడా ఇస్తారా?
అవును అట్లా కూడా ఇస్తాం. బాక్సులు కూడా ఇస్తాం.
ఓన్లీ బాక్స్ అయితే ఎంత రేటు?
ఓన్లీ బాక్స్ అయితే 35,000 అట్లా ఉంటుంది.
ఓన్లీ ఉత్త బాక్స్ పైన బాక్స్ కాడికి అయితే 35,000.
35,000 మేజర్ సార్. నేను ఒక్కటి చెప్తున్నా, ఇప్పుడు దాదాపు ఏంటంటే ఇప్పుడు మన ఏరియాలో కొంతమందికి వచ్చేసి లోకల్ కల్టివేటర్ తయారు చేస్తారు, హెవీ థిక్నెస్ అనేది ఉండదు.
అవును,
వాళ్ళు ఏం చేస్తారంటే 6 mm 4 mm అట్లా యూజ్ చేసి తక్కువ రేట్లు అని చెప్పేసి ఇస్తారు.
అవి కూడా 30,000కి ఇస్తారు.
30,000కు 40,000కు కూడా ఇస్తారు. ఈ కల్టివేటర్లు అయితే ఇంకా ఘోరం 22,000 23,000కి ఇస్తారు.
అవును.
రైతులకు తెలియని విషయం ఏంటంటే ఒరిజినల్ క్వాలిటీ ఒక కల్టివేటర్ తయారు చేస్తే 36,000 నుంచి 38,000 రూపాయలు పడుతుంది. రైతు గమనించాలి ఫస్ట్. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే రైతులకు ఇందులో ఏం క్వాలిటీ యూజ్ చేస్తుర్రు, ఎంత వెయిట్ ఉంది అనేది గమనించండి.
అవును. ఎంత మన వెయిట్ ఎంత ఉంటుంది సీడ్ డ్రిల్ వెయిట్?
వెయిట్ దాదాపు మన కల్టివేటర్ వచ్చేసి 280 కిలోల దాకా ఉంటుంది.
ఇప్పుడు మీరు ఇచ్చే కింద ఓన్లీ కలిపి 280 కిలోలు.
కల్టివేటర్ 280 కిలో వెయిట్ చాలా ఉంటుంది. ఆల్మోస్ట్ మనకు 11 రోకు 5 రోకు 10-15 కిలోల డిఫరెన్స్ కూడా వస్తుంది.
ఓకే,
బాక్స్తో పాటు ఆల్మోస్ట్ ఇంకొక బాక్స్ కూడా ఒక 30 కిలోల దాకా యాడ్ అవుతుంది. అది యావరేజ్ ఒక 300-310 కిలోల వరకు మనకు కంపల్సరీ ఉంటుంది.
కావాలంటే మాత్రం ఎక్కడికైనా పంపిస్తారు.
పంపిస్తాం, ఎక్కడికైనా పంపిస్తాం.
మరి ఇది చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది భూమి కంపెనీకి సంబంధించినటువంటి ఈ Seed Cum Fertilizer Drill సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమాచారం. ఎవరికైనా సరే ఈ Seed Drill కావాలనుకుంటే మాత్రం ఈ భూమి కంపెనీ వాళ్ళది చాలా మంచి క్వాలిటీ ఉందని చెప్తున్నారు ప్రశాంత్ రెడ్డి గారు. కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే ఈ సీడ్ డ్రిల్ని ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. దీంతో పాటు విత్తనాలను వేసుకోవచ్చు, ఎరువును కూడా ఒకే సమయంలో వేసుకోవచ్చు. కింద కల్టివేటర్ కూడా ఒరిజినల్ క్వాలిటీ ఇస్తున్నామని చెప్తున్నారు. విత్తనాలు పైన మిగిలిన తర్వాత కూడా సంచిలో నింపుకోవడానికి స్పెషల్ ఫెసిలిటీ ఇచ్చినామని చెప్తున్నారు. చైన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. బుల్లెట్ బైక్లకు వాడినటువంటి చైన్ మేము ఇక్కడ వాడుతున్నామని చెప్తున్నారు.
దీంతో పాటు దీనికి రకరకాల విత్తనాలు మారే కొద్దీ చిలకల యొక్క సంఖ్య కూడా వాటి షేప్స్ కూడా మారుతాయని చెప్తున్నారు. చిలకలు దీంతో పాటు దాదాపు 5-6 రకాల చిలకలు మోడల్స్ కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. ఎవరికైనా సరే Seed Drill కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేస్తే రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరిన్ని వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.